2వ అనువాకం. జ్యేష్ఠ్యం చ మ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే అమశ్చ మే అంభశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రధిమా చ మే వర్ష్మా చ మే ద్రాఘూయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే. పదచ్ఛేదం. జ్యేష్ఠ్యం అంటే జ్యేష్ఠత్వం, పెద్దదనం, చ అంటే మరియు, మే అంటే నాకు కలగాలి, ఆధిపత్యం అంటే నాయకత్వం, అధికారం, మన్యుహు అంటే కోపబలం, శక్తివంతమైన ఉత్సాహం, భామహ అంటే ప్రకాశం, కాంతి, అమహ అంటే బలం, ధైర్యం, అంభః అంటే నీరు, జీవనాధారం, జేమా అంటే విజయము, మహిమ అంటే మహిమ, వైభవం, వరిమ అంటే గొప్పదనం, విశాలత, ప్రధిమ అంటే వ్యాప్తి, విస్తరణ, వర్ష్మ అంటే శరీరబలం, పరిమాణం, ద్రాఘూయ అంటే దీర్ఘాయుష్షు, వృద్ధం అంటే పెరుగుదల, వృద్ధిః అంటే అభివృద్ధి, సత్యం అంటే నిజం, పరమసత్యం, శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, నిశ్చయం. భావార్థం: మనిషి జీవితంలో కేవలం ఆస్తులు, విజయాలు మాత్రమే కాకుండా నాయకత్వం, దీర్ఘాయుష్షు, సత్యం, శ్రద్ధ కూడా అవసరమని ఈ మంత్రం బోధిస్తోంది. ఒక వ్యక్తి సమాజంలో ప్రథముడు కావాలి, జ్యేష్ఠుడు. అతనికి ఆధిపత్యం ఉండాలి, కాని దానితోపాటు శ్రద్ధా, సత్యం కూడా ఉండాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా పెరుగుదల జరగాలి. రహస్యార్థం, తాంత్రిక యోగదృష్టి. జ్యేష్ఠ్యం అంటే సహస్రారంలో బ్రహ్మచైతన్యం, ఆధిపత్యం అంటే మనస్సు, ఇంద్రియాలపై అధికారం, మన్యుహు అంటే కుండలినీ శక్తి యొక్క రౌద్రరూపం, భామహ అంటే ఆత్మజ్యోతి, అమహ అంటే ప్రాణబలం, అంభః అంటే సుషుమ్నా నాడిలో ప్రవహించే అమృతధార, జేమ అంటే సాధనలో విజయం, మహిమ, వరిమ, ప్రధిమ అంటే కుండలిని యోగ ద్వారా చైతన్యం వ్యాప్తి, ద్రాఘూయ అంటే యోగి దీర్ఘజీవితము, సత్యం, శ్రద్ధ అంటే సాధనలో పరమలక్ష్యం. నిర్మాణం అంటే ఇది పునరుక్తి శైలిలో ఉంటుంది. ప్రతి పదం ప్లస్ చ మే అనే అనుసంధానం ఉంటుంది. చ మే అంటే నాకు కలగాలి అని భావం. వేదంలో ఇలాంటి శైలి ప్రార్థనా క్రమంలో శక్తుల జాబితాగా ఉంటుంది. తాత్విక విశ్లేషణ. ఈ అనువాకం జీవిత సమగ్ర అభివృద్ధిని సూచిస్తుంది. భౌతికం అంటే బలం, విజయం, దీర్ఘాయుష్షు. మానసికం అంటే నాయకత్వం, శ్రద్ధ, సత్యనిష్ఠ. ఆధ్యాత్మికం అంటే మహిమ, జ్యోతి, చైతన్య వ్యాప్తి.
మన్యుహు అంటే కోపం నాశనం కాదు, నియంత్రిత శక్తిగా మారాలి. శాస్త్రీయ విశ్లేషణ. అంభః అంటే నీరు, అంటే జీవానికి ఆధారం. శరీరంలో డెబ్భై శాతం నీరు ఉంటుంది. వృద్ధం, వృద్ధి అంటే సెల్ గ్రోత్, అభివృద్ధి. ద్రాఘూయ అంటే లాంగివిటీ సైన్స్, అంటే యాంటీ ఏజింగ్ సైన్స్. సత్యం, శ్రద్ధ అంటే పాజిటివ్ సైకాలజీలో జీవన సంతృప్తికి మూల కారణాలు. శాస్త్రీయ శాస్త్రోక్త దృష్టి. వేదంలో సత్యం, శ్రద్ధ అనేవి సాధన మూలాలుగా పదే పదే వస్తాయి. ఋగ్వేదం పది నూట యాభై ఒకటి, తైత్రీయ ఉపనిషత్ ఒకటి పదకొండు. వృద్ధి అంటే కేవలం ఆస్తి పరుగుదల కాదు, ధర్మ, జ్ఞాన, భక్తి, ఆయుష్షు వృద్ధి. జ్యేష్ఠ్యం అనగా లోకాలలో ముందు వరుస స్థానం, అంటే నాయకత్వం. ఈ రెండో అనువాకం ఉపాసకుని జీవితానికి కావలసిన సంపూర్ణ గుణసంపత్తిని దేవుని వద్ద ప్రార్థనగా కోరబడుతుంది. నాయకత్వం, విజయం, బలం, దీర్ఘజీవితం, పెరుగుదల, సత్యం, శ్రద్ధ.
జగచ్చ మే ధనం చ మే వసశ్చ మే త్విషిశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే జనిష్యమాణం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే సుగం చ మే సుపథం చ మే రుద్ధం చ మే రుద్ధిశ్చ మే క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. పదచ్ఛేదం. జగత్తంటే జగత్తు, ప్రపంచం. ధనమంటే ఆస్తి, వసహ అంటే నియంత్రణ శక్తి, త్విషి అంటే కాంతి, శోభ, క్రీడ అంటే ఆట, వినోదం, మోదహ అంటే ఆనందం, జాతమంటే జన్మించినది, జనిష్యమాణం అంటే పుట్టబోవు, సూక్తమంటే వేదమంత్రం, సుకృతమంటే శుభకర్మ, విత్తమంటే ధనం, వేద్యమంటే తెలిసిన జ్ఞానం, భూతమంటే గతం, భవిష్యత్తంటే రాబోయేది, సుగమంటే సులభగమ్యం, సుపథమంటే సత్సమాచారం, సద్బాట, రుద్ధమంటే సమృద్ధి, రుద్ధిహి అంటే అభివృద్ధి, క్లుప్తమంటే సిద్ధమైనది, క్లుప్తిహి అంటే సిద్ధత, మతి అంటే మనసు, సుమతి అంటే శ్రేయోమతి, మంచి ఆలోచన. పదార్థ వివరణ. ఈ మంత్రంలో యజమానుడు దేవుని వద్ద కోరుతున్నది, నాకు ప్రపంచమంతా అనుకూలంగా ఉండాలి, ఆస్తి, వశశక్తి, కాంతి కలగాలి, ఆటపాటల ఆనందం లభించాలి, జన్మించినది పుట్టబోవు సంతానం క్షేమంగా ఉండాలి, వేదసూక్తాలు, శుభకర్మలు సాధ్యమవ్వాలి, ధనం జ్ఞానం కలగాలి, గతం భవిష్యత్తు రెండూ నాకు మేలు చేయాలి, సులభగమనం సత్సమాచారం రావాలి, సమృద్ధి, అభివృద్ధి, సిద్ధత ఉండాలి, మంచి మతి సుమతి కలగాలి. భావార్థం.
ఈ మంత్రం జీవితంలో సమతుల అభివృద్ధి కోసం ప్రార్థన. భౌతికం ధనం, సంతానం, సమృద్ధి, క్రీడా, మోద. మానసికం మతి, సుమతి, వశశక్తి, జ్ఞానం. ఆధ్యాత్మికం సూక్తం, సుకృతం, సుపథం. సమయపరంగా భూతం భవిష్యత్ రెండూ మేలు చేయాలి. అంటే మనిషి జీవితం ఇహ ప్లస్ పరా రెండింటి సమ్మిళితంగా ఉండాలని సూచిస్తుంది. రహస్యార్థం తంత్ర లేదా యోగ దృష్టి. జగత్ మాయా జగత్తు బంధనాన్ని జ్ఞానం ద్వారా అధిగమించాలి. వశ్యః మనసుపై అధికారం, వశీకరణ శక్తి. త్విషి ఆత్మజ్యోతి, కుండలినీ శక్తి వెరుగు. క్రీడా మోద ఈక్వల్ టు ఆనందరూప బ్రహ్మ అనుభూతి. జాతం ప్లస్ జనిష్యమాణం ఈక్వల్ టు కర్మజన్య చక్రం, సంసారం. సూక్తం ప్లస్ సుకృతం ఈక్వల్ టు వేదజ్ఞానం, యజ్ఞకర్మల పుణ్యం. సుగం ప్లస్ సుపథం ఈక్వల్ టు సద్గతి, మోక్ష మార్గం. మతి ప్లస్ సుమతి ఈక్వల్ టు బుద్ధి, వివేకం, ఆధ్యాత్మిక సాధనకు మూలాధారం. నిర్మాణం ప్రతి పదం ప్లస్ చమే ఈక్వల్ టు నాకు కలగాలి. ఇది ఒక అనుకూల శ్రేణి. దీనినే ఎన్యూమరేటివ్ ప్రేయర్ స్టైల్ అని అంటారు. క్రమంగా ప్రపంచం ప్లస్ ఆస్తి ప్లస్ కాంతి ప్లస్ సుఖం ప్లస్ సంతానం ప్లస్ జ్ఞానం ప్లస్ గతం ప్లస్ భవిష్యత్తు ప్లస్ మోక్షమార్గం అనే వరుసగా సాగుతుంది. తాత్విక విశ్లేషణ. వేదములు మనకు నేర్పుతున్నది కేవలం ధనం కాకుండా మంచి బుద్ధి, సద్గతి, శ్రద్ధ కూడా కావాలని కోరాలి. భూతం ప్లస్ భవిష్యత్ని కూడా మేలు చేయమని కోరడం ఒక గొప్ప తత్వం. అంటే మనం గత కర్మల ఫలితాల నుండి విముక్తి పొందాలి, భవిష్యత్తులో మంచి కర్మలు రావాలి. చమక ప్రశ్నలో ప్రతి అనువాకం ఒక ప్రోగ్రెషన్. సంఖ్యలు, శక్తులు, ప్రపంచ సంబంధ వనరులు ప్లస్ గుణాలు. చమే ఈక్వల్ టు కామన్ ఫ్యాక్టర్. ఇదొక సిరీస్ సమ్మేషన్ లాంటిది. చివరికి అన్నీ నాకు కలగాలి అనే ఒకే లక్ష్యం వైపు వెళుతాయి. శాస్త్రోక్త దృష్టి. ఉపనిషత్తుల ప్రకారం సత్యం వద ధర్మం చర, తైతిరియోపనిషత్. ఇక్కడ సుపథం సుమతి అనేవి అదే భావన. భగవద్గీత ఆరు పాయింట్ పదిహేడు యోగి భోజన విహార క్రీడలో సమతుల్యుడు. ఇక్కడ క్రీడాచమే మోదశ్చమే అదే సూత్రం. వేదంలో ధనం మాత్రమే కాకుండా ధర్మం ప్లస్ జ్ఞానం ప్లస్ శ్రద్ధ కూడా అభ్యర్థించమని స్పష్టంగా సూచించారు. ఈ అనువాకంలో జీవన సమగ్రత కోసం ప్రార్థన, జగత్తుతో సమన్వయం, ధన సమృద్ధి, శక్తి, కాంతి, ఆనందం, సంతానం, జ్ఞానం, శుభకర్మలు, గత భవిష్యత్ సానుకూలత, సమృద్ధి, సిద్ధత, మంచి మతి ఇవన్నీ ఉపాసకుని జీవితంలో కలగాలని కోరుతుంది.
3వ అనువాకం. శం చ మే
మయశ్చ మే ప్రియం చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే. పదచ్ఛేదం. శం శాంతి మంగళం, మయః ఆనందం, ప్రియం ఇష్టమైనది సన్నిహితత్వం, అనుకామః అనుగ్రహించే కోరిత పరస్పర అనురాగం, కామః ఇష్ట ఆకాంక్ష, సౌమనసః మంచి మనసు మానసిక ప్రశాంతి, భద్రం మంగళకరం, శ్రేయః శ్రేయోమార్గం ఉత్తమమైన ఫలితం, వస్యః వశీకరణశక్తి ఆకర్షణశక్తి, యశః కీర్తి, భగః ఐశ్వర్యం భాగ్యం, ద్రవిణం సంపద, యంతా నియంత్రణశక్తి గైడ్, ధర్తా ధారకుడు పోషకుడు, క్షేమః రక్షణ శాంతి, ధృతిః స్థిరత్వం, విశ్వం సమగ్రత సమస్తం, మహః మహిమ ప్రభ, సంవిత్ జ్ఞానం చైతన్యం, జ్ఞాత్రం గ్రహించగల శక్తి. పదార్థ వివరణ. ఈ మంత్రంలో యజమానుడు దేవుని వద్ద కోరుతున్నవి శాంతి, మంగళం, ఆనందం, ఇష్టదైవానుగ్రహం, ప్రేమ, కోరిక నెరవేర్చటం, మంచి మనసు, మంగళకర ఫలితాలు, శ్రేయస్సు, ఆకర్షణ శక్తి, కీర్తి, ఐశ్వర్యం, సంపద, నియంత్రణ, పోషణ, క్షేమం, స్థిరత్వం, సమగ్రత, మహిమ, జ్ఞానం, గ్రహణశక్తి. భావార్థం. ఈ మంత్రం ద్వారా సమగ్ర సౌఖ్యం కోరబడుతోంది. వ్యక్తిగత స్థాయిలో శాంతి, ఆనందం, కోరిక సిద్ధి, మానసిక సౌఖ్యం. సామాజిక స్థాయిలో కీర్తి, వశీకరణ, ఐశ్వర్యం, రక్షణ. ఆధ్యాత్మిక స్థాయిలో జ్ఞానం, సంవిత్ అంటే చైతన్యం, మహిమ. సమాజంలో గౌరవం కలిగిన జీవితం ప్లస్ ఆధ్యాత్మికంగా జ్ఞానవంతమైన జీవితం రావాలని కోరే ప్రార్థన ఇది. రహస్యార్థం అంటే తాంత్రిక లేదా యోగ దృష్టిలో శం మయః సౌమనసః అంటే మనసు ప్రశాంతత, యోగ సాధనలో మొదటి ఫలితం. కామః అనుకామః అంటే కుండలిని శక్తి ద్వారా కోరికల సద్గతి. వస్యః అంటే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం.
యశః భగః ద్రవిణం అంటే ఐశ్వర్యం, భాగ్యం. క్షేమః ధృతిః అంటే స్థిరమైన యోగస్థితి. సంవిత్ జ్ఞాత్రం అంటే ఆత్మజ్ఞానం, పరమానంద స్థితి. నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ప్రతి పదానికి చ మే అన్న పునరుక్తి ఉంటుంది, అంటే నాకు కలగాలి. ఇది ఒక వృద్ధి శ్రేణి, అంటే ప్రోగ్రెసివ్ లిస్ట్. మొదట మానసిక ఆధ్యాత్మిక గుణాలు, తర్వాత సామాజిక గుణాలు, చివరికి జ్ఞానం, చైతన్యం. అంటే ఇది ఒక ascending progression, material to social to spiritual. తాత్విక విశ్లేషణ. వేదం మనకు చెప్పుతున్నది కేవలం ధనం, యశస్సు కాకుండా శాంతి, మంగళం, జ్ఞానం కూడా కోరుకోవాలి. సంవిత్ అనే పదం అత్యంత ముఖ్యమైనది. అది చైతన్యం, అవగాహన, జ్ఞానం. ఉపనిషత్తులలో చెప్పబడిన సచ్చిత్ ఆనందలో చిత్ ఇక్కడ సూచించబడింది. శాస్త్రీయ విశ్లేషణ. శాంతి మయః సౌమనసః అంటే పాజిటివ్ సైకాలజీ, మానసిక ఆరోగ్యం. వశశక్తి అంటే సెల్ఫ్ కంట్రోల్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్. క్షేమం ధృతిః అంటే మెంటల్ స్టెబిలిటీ అండ్ రెసిలియన్స్. సంవిత్ జ్ఞాత్రం అంటే కాన్షియస్నెస్ స్టడీస్, న్యూరోసైన్స్. భద్రం శ్రేయః అంటే ఎథికల్ అండ్ మోరల్ వెల్బీయింగ్. ఈ అనువాకం ఒక సిరీస్లా ఉంటుంది. ముందుగా మానసిక స్థితులు అంటే శాంతి, ఆనందం, కోరిక. తర్వాత సామాజిక స్థితులు అంటే యశస్సు, ఐశ్వర్యం. చివరికి జ్ఞానం, చైతన్యం. అంటే ఇది ఒక ఎసెండింగ్ ప్రోగ్రెషన్, మెటీరియల్ నుంచి సోషల్ నుండి స్పిరిచువల్. శాస్త్రోక్త దృష్టి. భగః అంటే భగవద్గీత పది పాయింట్ నలభై ఒకటి యద్యద్విభూతిమత్ సత్వం అంటే భగం అనగా ఆరు సంపత్తులు: శ్రీ, వీర్య, యశ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్యం. శ్రేయః ప్రేయః భావం. కఠోపనిషత్ శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యం ఏతః. సంవిత్ జ్ఞాత్రం అంటే ఉపనిషత్తుల జ్ఞానపరమైన లక్ష్యం. ఈ అనువాకంలో మనిషి జీవితానికి కావలసిన మంగళం, ఆనందం, ప్రేమ, సౌమ్యత, కీర్తి, సంపద, రక్షణ, స్థిరత్వం, జ్ఞానం, చైతన్యం అన్నీ కలగాలని దేవుణ్ణి ప్రార్థన. ఇది ఇహలోక సుఖం ప్లస్ పరలోక సత్యం రెండింటినీ కలుపుతుంది.
సూశ్చ మే ప్రసూశ్చ మే సీరం చ మే లయశ్చ మే ఋతం చ మే అమృతం చ మే అయక్ష్మం చ మే అనామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే అనమిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే. పదచ్ఛేదం పదార్థ వివరణ. సూశ్చ మే అంటే సంతానం నాకు కలగాలి. ప్రసూశ్చ మే అంటే సంతానం అభివృద్ధి చెందాలి. సీరం చ మే అంటే పాలు ధాన్య సమృద్ధి ఉండాలి. లయహశ్చ మే అంటే శాంతి విశ్రాంతి నాకు కలగాలి. ఋతం చ మే అంటే సత్యం ధర్మం నాకు స్థిరం కావాలి. అమృతం చ మే అంటే అమృతత్వం దీర్ఘాయుష్యం ఆధ్యాత్మిక చైతన్యం కలగాలి. అయక్ష్మం చ మే అంటే రోగాలు రాకూడదు. అనామయహశ్చ మే అంటే ఆరోగ్య పరిపూర్ణత ఉండాలి. జీవాతుశ్చ మే అంటే ప్రాణశక్తి నాకు పెరగాలి. దీర్ఘాయుత్వం చ మే అంటే దీర్ఘాయుష్యం కలగాలి. అనమిత్రం చ మే అంటే శత్రువులు రాకూడదు. అభయం చ మే అంటే భయరహిత జీవితం కలగాలి. సుఖం చ మే అంటే సులభమార్గం విజయపథం నాకు దొరకాలి. శయనం చ మే అంటే సుఖనిద్ర కలగాలి. సూషాచమే అంటే సుప్రభాతం ఉదయం శుభంగా ఉండాలి. సుదినం చ మే అంటే దినచర్య శుభప్రదంగా ఉండాలి. భావార్థం: ఈ మంత్రం ద్వారా భక్తుడు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆరోగ్యం, దీర్ఘాయుష్యం, భయరహిత జీవితం, ధన్యమైన సంతానం, ఆహారధాన్య సంపద, శ్రేయోమార్గం, విజయప్రదమైన దినచర్య, శాంతి, విశ్రాంతి, సుఖనిద్ర మరియు శత్రువుల లేమి, రోగరహిత జీవితం కావాలని కోరుకుంటున్నాడు. రహస్యార్థం: సూహ్ ప్రసూహ్ అంటే సృష్టిశక్తి, శ్రీదేవి శక్తి. ఋతం అంటే వేదమార్గంలో సత్యధర్మం. అమృతం అంటే మోక్ష సాధనలో జ్ఞానం. అయక్ష్మం అనామయః అంటే భౌతిక ఆధ్యాత్మిక వ్యాధిలేని స్థితి. అభయం అంటే ముక్తి, జనన మరణ భయం లేకపోవడం. సుదినం అంటే ఆత్మజ్ఞానంతో నిండిన జీవితదినం. నిర్మాణం: చమే అనే పునరుక్తి ద్వారా ప్రతిపదార్థం మనసులో గాఢమైన సంకల్పంలా పదిలమవుతుంది. సూహ్ నుండి సుదినం వరకు పదహారు అంశాలు మనిషి జీవితంలోని శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక కోణాలను కప్పి ఉంటాయి. ఈ మంత్రంలో ఆరోగ్యం, ధనం, భయం లేని జీవితం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలు దాగి ఉన్నాయి.
తాత్విక విశ్లేషణ. సూహ్ ప్రసూహ్ అంటే బయాలజీ లేదా జీవశాస్త్రపరంగా జనన, వంశవృద్ధి. సీరం అంటే పోషకాహారం, పాలలో జీవనాధారం. లయహ అంటే ఫిజిక్స్లో ఎనర్జీ కన్జర్వేషన్ లాగా విశ్రాంతి అవసరం. అమృతం అంటే ఇమ్యూనిటీ లేదా జీవనశక్తి నిలకడ. అయక్ష్మం అనామయః అంటే వైద్యశాస్త్రంలో వ్యాధి నిరోధక శక్తి. సుదినం అంటే మానసిక ఆరోగ్యానికి పాజిటివ్ లైఫ్స్టైల్. ఈ అనువాకంలో పదహారు పదాలు ఉన్నాయి. పదహారు కళలతో కూడిన చంద్రుణ్ణి ప్రతీక. మానవ జీవితంలో పదహారు శోభలు అంటే కళలు, గుణాలు, సంపదలు పూర్ణత్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం ఆరోగ్యకరమైన, భయరహితమైన, సమృద్ధితో నిండిన జీవితాన్ని, మోక్షమార్గాన్ని కోరే గంభీర ప్రార్థన.